తెలుగు సినిమా నటుడైన వరుణ్ సందేశ్ నటి వితికా షేర్ను ప్రేమించి వివాహం చేసుకున్నారు. వితికా షేర్ తెలుగు సినిమాలో నటి అండ్ మోడల్. 2016లో వీరు అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. వితిక 11 సంవత్సరాల వయసులోనే బాలనటిగా తన కెరియర్ను ప్రారంభించింది. ఆమె ముంబై, హైదరాబాద్లో చదువును పూర్తి చేసి హైదరాబాద్లోని లఖోటియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ నుండి ఫ్యాషన్ డిజైన్లో డిప్లొమాను కూడా పొందింది. ఇక వరుణ్ సందేశ్ 2007లో హ్యాపీడేస్ సినిమాతో తన కెరియర్ను ప్రారంభించాడు. ఈ హీరో ప్రముఖ తెలుగు రచయిత జీడిగట్ట రామచంద్రమూర్తి మనవడు. అయితే తాజాగా వీరిద్దరూ అమ్మవారిని దర్శించుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పంచుకుంది. 18 శక్తిపీఠాల సందర్శన అనే నా ఆధ్యాత్మిక స్వప్నయాత్ర నేడు మొదలైందని వితికా షేర్ భర్తతో కలిసి తల్లి చరణాల వద్ద కన్నీళ్లతో కృతజ్ఞతలు తెలిపింది. నా తొలి అడుగు కంచీపురంలోని శ్రీ కామాక్షి తల్లి శక్తిపీఠం ఆలయంలో అడుగుపెట్టిన ఆ క్షణం లౌకికమైన శాంతి, మునుపెన్నడూ అనుభవించని ఆధ్యాత్మిక స్పందన. ఆ ప్రకాశంలో హృదయం తడిసిపోయింది. తల్లి చరణాల వద్ద కన్నీళ్లతో కృతజ్ఞతలు తెలిపాను. అమ్మా, నీవు ఇచ్చిన వాగ్దానం గుర్తు తెచ్చుకుంటూ నీ ఆశీస్సులతో మిగిలిన శక్తిపీఠాల వైపు నా యాత్ర కొనసాగుతుంది. ఇది భక్తి, ఇది శ్రద్ధ, ఇది నమ్మకంతో నిండిన యాత్ర అంటూ క్యాప్షన్ కూడా రాసుకొచ్చింది.